సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తానని యేసు ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మానవులమైనటువంటి మనము ఎన్నో ప్రయాసాలలో, ఎన్నో ఇబ్బందులలో, ఎన్నో కష్టాలలో, ఎన్నో బాధల్లో ఉంటున్నటువంటి మానవులను రక్షించడానికి రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. మనందరి పాపముల కోసము ఆయన సిలువలో యజ్ఞమైనాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఈ అంజనాపురం గ్రామం రావాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఒకటే మార్గం. ఆ మార్గానికి యేసు ప్రభువే మార్గానికి. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యం చేరడు అని చెప్పని యేసు ప్రభు అంటున్నారు. కనుక పరలోక రాజ్యం వెళ్ళాలంటే పరలోక రాజ్యానికి మార్గము యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే ఆయన ద్వారా ఈ లోక తదనంతరము మనం పరలోక రాజ్యం వెళ్తాం. ఆ సువార్తను మేము మీకు ప్రకటించడానికి మీ గ్రామం వచ్చాం. కరపత్రికలు ఉన్నాయి మా దగ్గర, మీరు తీసుకొనండి. యేసుక్రీస్తు ప్రభు గురించి మీరు తెలుసుకునండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించినటువంటి వాడు కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన దేవాది దేవుడు. ఆయన భూమి ఆకాశములను సృజించినటువంటి సృష్టికర్త. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
बोलो యేసుక్రీస్తు మహారాజ్కి.
జై.
బోలో యేసుక్రీస్తు మహారాజ్కి.
జై.
సమాధి చేశారు, మూడో దినం లేచాడు. చచ్చిపోయి లేచిన దేవుడు యేసయ్య. ఆయన చెప్పే మాట ఏంటంటే, సర్వసృష్టి పోయిన అందరికీ మీరు సువార్త చెప్పండి, ఎందరైతే నమ్మి బాప్తిజం పొందుతారో రక్షణ అట. యేసుప్రభుని ఎందుకు నమ్ముకోవాలంటే, మనం మానవులు అనేవాళ్ళు ఏదో ఒక పాపం చేస్తారు. ఆ పాపానికి జీతం ఏంటంటే చచ్చిపోయినాక మన ఆత్మ నరకంలో వేయబడుద్ది. అందులో అయితే తీసే నాదుడు ఉండడు. అందుకే ప్రభు ఏం చేశాడంటే, ఆ పాపం నుంచి రక్షణ ఇవ్వటానికి, పాపాన్ని తొలగించడానికి ఆయన దేవుడై ఉండి నరుడుగా ఈ భూమి మీదకి వచ్చి సిలువలో, అంటే మన కోసం ఆయన పరిశుద్ధ రక్తాన్ని భూమి మీద గార్చాడు. ఆ యేసు రక్తంలో ప్రతి పాపం తుడిచివేయబడిందని బైబిల్ చెప్తుంది. ఏ మనుషుడైతే, దీనికి ఇది మతం కాదు, కులం కాదు, ఏ మనుషుడైతే యేసు ప్రభువుని నమ్ముతారో, ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటారో, నా కోసం సిలువలో చనిపోయారు, నా పాపం కోసం నమ్ముతారో వారికి రక్షణ వస్తుందమ్మా. ఈ రక్షణ డబ్బులు పెట్టుకుంటూ వచ్చేది కాదు. మన హృదయంలో యేసు ప్రభువుని విశ్వసించినప్పుడు, మనం చనిపోయినప్పుడు మన ఆత్మ నరకం నుంచి తప్పించబడి దేవుడి కాడికి పోతుంది. దేవుడి కాడ ఏ బాధ ఉండదు, ఏ నొప్పి ఉండదు. ఎందుకంటే ఆత్మకి చావు లేదు. ఈ శరీరం అనేది కొంత వయసు వచ్చినాక ఎప్పుడు ఎవడైనా చచ్చిపోతాడు, కానీ ఆత్మ చచ్చిపోదు, ఎప్పటికైనా ఉంటుంది. అది దేవుడి కాడికి పోతే ఆనందంగా ఉంటుంది. తెలుసుకోండి, యేసు ప్రభువుని తెలుసుకోండి. ఏందో కర్ర పట్టుకున్నావు, మరి నీకేమైంది? కాపడవా? ఓయ్యా, నీ దాంట్లో యేసయ్యకి మంచి.
మంచి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి.
మరి
లేదు, గోపిక ఉందా?
గోపిక లేదా? ఒకటో తరగతి
పిలుస్తలే, వెళ్ళింది.
తీసుకోండి సార్.
మీరు పెట్టుకోండి, నేను తర్వాత తింటాను.
సార్, మీరిద్దరు తింటారా? ఇగో మూత.
తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన నాయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. యేసుక్రీస్తు ప్రభా, ఇదిగో తండ్రి, ఇంతవరకు దాకా నాయన, ఇదిగో నాయన, మరి ఈరోజు 9వ తారీఖు నాయన, 8వ నెల 2025వ సంవత్సరము నాయన, శనివారం రోజు నాయన, ఇదిగో తండ్రి, సువార్త ప్రకటించడానికి అయ్యా మేము వచ్చాము. మీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మరి మధ్యాహ్నం వరకు దాకా మేము సువార్త పరిచర్య చేసి, ఇదిగో తండ్రి, మరి ఈ స్థలంలో నాయన మేము భోజనాలు చేస్తుండగా తోడుగా ఉండి నడిపించి సహాయం చేయండి. ఈ ఆహార పదార్థాలను మీరు దీవించి ఆశీర్వదించండి. వండినటువంటి వారిని, వడ్డించినటువంటి వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. తినుచున్న మాకు ఆరోగ్యము, శక్తి, బలం దయచేయండి. ఆ యొక్క ఆరోగ్యము, శక్తి, బలము మీ సేవ మహిమార్థమై వాడబడినట్లుగా మీ కృప చూపించమని మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
భూమి మీదకి వచ్చిన పాపం తీసేసి నరక శిక్ష నుంచి తప్పించడానికి నీ బదులు నేను నరకంలో శిక్షలో సిలువలో నేను నరకం తీసేసాను. నన్ను నమ్ముకున్న వాడికి శిక్ష లేదు.
ఇలా
అది యేసుప్రభు ఏమన్నారంటే, అవునయ్యా, యేసుప్రభు ఏమన్నాడంటే, నాది మతం కాదు, మార్గం. ఏ మార్గం అంటే నరకంలో నుంచి తప్పించబడి దేవుడి రాజ్యానికి చేరాలంటే, స్వర్గానికి చేరాలంటే ఒక మార్గం.
మంచిగా బతకండి, మంచిగా జీవించండి.
నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నా ద్వారానే ఎవరైనా కూడా అక్కడ తండ్రి కాడికి పోతారు. మీ అందరి పక్షాన నేను బలి పశువుగా, యజ్ఞ పశువుగా బలయ్యా సిలువలో. మరి చనిపోయా, సమాధి చేయబడి మూడో దినం లేచాడు సజీవుడు. లేచి అనేకులకి కనపడ్డాడు. 40 దినాలు 500 మందికి చిల్లర కనపడి, ఈ సర్వసృష్టికి వెళ్ళండి, చెప్పండి, ప్రతి ఒక్కరు చెప్పండి సిలువ సువార్త. నేను అందరి పాపాలు తీసేసిన, ఎవరైతే నన్ను నమ్ముకుంటారో నేను చేసిన పుణ్యం వాళ్ళకి వస్తుంది. కాబట్టి వాళ్ళకి ఏ శిక్షా విధి లేదు, నమ్ముకున్నోడికి శిక్షా విధి లేదు, మీరు తెలియచేయండి అన్నాడు. ఆయన తెలుసుకున్నాం ఆయన ప్రేమని, మా దగ్గర ఉండకూడదు, మిగతా వాళ్ళు కూడా చెప్పాలి. ఎవరైనా హృదయం కలిగి
మంచిగా.
అమ్మ వెళ్ళొస్తాం.
అది పల్లెటూరులో కలిసి సిటీలో వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు. ప్రభు కూడా ఏమన్నాడంటే, ఇది నామకార్థం అందరూ చెప్పాల్సిందే. చెప్తేనే కదా ఒక రోజు మన మీద నేరాలు వస్తాయి. మరి వచ్చినాక మళ్ళీ రెండోసారి మనకు ఓకే ఈసారి లేచిన దేవుడు ఆయన సజీవంగా, ఆయన జీవంగల దేవుడు కనుక ఆయన మనం నమ్ముకోవాలి. ఆయన మన పాపాలను తీసివేయడానికి భూమి మీదకి వచ్చాడు. పాపంతో చనిపోతే మనకి ఆత్మకి రక్షణ రాదు. ఈ పాపాన్ని బట్టి నరకాలు శిక్షలు ఉంటాయి. ఆ శిక్ష తప్పించడానికి ఎవడి వల్ల కాదు. భూమి మీద ఉన్నప్పుడే మన పాపం కడిగేసుకోవాలి యేసు రక్తంలో. యేసయ్య మన కోసం మన పాపాలని శుద్ధి చేయడానికి ఆయన రక్తాన్ని కార్చాడు శిలువలో. నువ్వు నమ్ముకుంటే హృదయంలో ఆ పాపాలు పోతాయి, యేసయ్య తీసేస్తాడు. యేసయ్యను హృదయంలో దేవుడుగా నమ్ముకుంటే చాలు, నువ్వేం చేయనవసరం లేదు, ఏం మారాల్సిన అవసరం లేదు, మతాలు మారాల్సిన అవసరం లేదు, ఏం పేర్లు మార్చుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు అన్న తెలుసుకోండి. మాది లాలపురం అండి. అదే నేను ఎక్కిన దగ్గర
తెలుసా యేసయ్య గురించి? యేసయ్య నిజమైన దేవుడు, మన పాపాల కోసం చనిపోయి తిరిగి లేచిండు. ఆయన నమ్ముకుంటే మన ఆత్మ రేపు స్వర్గానికి పోతుంది. సరేనా? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
60 వచ్చి.
60 సంవత్సరాలు ఉంటాయి. ఒక నిమిషం, మరి 60 సంవత్సరాలు ఉంటాయి. మా అంటే ఇంకా 10 సంవత్సరాలు అట్లా బతుకుతాం. మరి 10 సంవత్సరాలు చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి పోతుంది?
15 బలం ఉన్నంత వరకు.
ఏమో ఎటు పోద్ది మనకేం తెలుసు.
అదే తెలుసుకోవడానికి మీరు తెలుసుకోవాలి.
రెండు స్థలాలు ఉంటాయి. అదే మనకి తెలియదు. ఏంటంటే మనం ఏమనుకున్నామంటే చెట్టు నీడిచ్చింది కాబట్టి మనకి చెట్టు చల్లగా ఉంది కాబట్టి ఎండకి నీడిచ్చింది ఇదే మనకి దేవుడు అనుకుంటాం. కానీ మనం భూమి మీద నివసించడానికి ఏ విధంగా అయితే ఈ స్థలం ఉందో, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ రెండు స్థలాలు ఉంటాయి వెళ్ళడానికి. ఒకటి స్వర్గము, రెండోది నరకము. నీలాంటి పెద్దలు ఎవరైనా అంటారు, చెప్తా ఉంటారు సామెతలు ఏమనంటే, అరే వాడు పుణ్యాత్మురా చచ్చిపోతే స్వర్గానికి పోతారు అంటారు. అదే గద్రోళ్ళు ఉన్నారనుకో ఏమంటారు, వాడు వాడు పాపాత్మురా చచ్చిపోతే నరకానికి పోతారు అంటారు. అంటే నరకం అనేది అంటే అగ్నిగుండం అంట. అక్కడ అగ్ని ఆరదట, పురుగు చావదట. అందులో నుంచి మనం చనిపోయి అందులోకి పోవద్దని యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి నేనే దేవుడిని అని చెప్పేసి మన పాపముల కొరకు ఆయన సిలువ వేయబడి చనిపోయి రక్తం ద్వారా, ఆయన రక్తం ద్వారా మన పాపాలు కడిగిండు. ఆయన మన పాపాలు ఆయన రక్తంలో కడగబడ్డాయి కనుక యేసయ్య దగ్గరికి వెళ్ళి ఏం లేదు, ఏమీ అవసరం, యేసయ్య నా పాపాల కోసం చనిపోయినావు, నీ రక్తంలో నా పాపాలు కడగంటే దేవుడు మన పాపాలు క్షమిస్తాడు. రేపు మనం ఆయన నామంలో విశ్వాసం ఉంచి రక్షణ పొందుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. ఎక్కడున్న ఇక్కడ ఉన్న శ్రమలు కష్టాలు ఏముండవు అక్కడ. దేవుడు నిన్ను దీవించిన రక్షణ కలగజేయను.
అదే సెల్ఫీ.
దీంట్లో మళ్ళీ మన ఫోటో పెట్టుకోవచ్చు.
పక్కన.